Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పాడిందే పాటరా పాచిపళ్ళ దాసరా అని చెప్పి వైఎస్ఆర్సీపీలో ఉద్దండపిండమైనటువంటి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడైనటువంటి బొత్స సత్యబాబు, అదే botsa satyanarayana గారు, ఆయన భాష ఆయన భావ వ్యక్తీకరణ ఏమాత్రం మార్చుకోలేదు. నేను మార్చుకోను, ఓడిపోతే నాకేటి అంటే అప్పట్లో వశిష్ఠ వాహన్ పేరుతో ఫోక్స్ వాగన్ కంపెనీ ఇక్కడికి వచ్చేస్తుంది పెట్టుబడి పెట్టడానికి అని చెప్పి ఒక పది కోట్ల రూపాయల సొమ్ములు పోనాయి. నానేటి చేస్తాను, ఇప్పటికీ ఆ పది కోట్లు ఏమయ్యాయో ఎవరికి లెక్కలేదు. ఒకసారి ఆ లెక్కలు ఏమైనా తీస్తే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న లెక్కలకి ఆ పది కోట్ల గురించి కాస్త ఇది చేస్తే బాగుంటుంది అనేది ఒక సూచన. అయితే ఎందుకు మళ్ళీ ఈయన గురించి మాట్లాడుకుంటున్నాం అంటే నూట యాభై ఒకటి the biggest mandate, ఇంకేముంది, తెలుగుదేశం పార్టీ చాప చుట్టుకుపోయింది, ఇంకేమీ లేదు వాళ్ళకి. ఆల్రెడీ నలుగురిని లాగేసాం, మిగతా వాళ్ళని కూడా మెల్లగా లాగేస్తే మనకి వాళ్ళకి ప్రతిపక్ష హోదా కాదు కదా, ఏది లేదు. ఆఖరికి చంద్రబాబుని కూడా జైల్లో పెట్టేశాం మనం, తప్పుడు సాక్ష్యాధారాలు సృష్టించి అయినా సరే, ఇంకోటైనా సరే, దొంగ కేసులు పెట్టైనా సరే ఓవరాల్గా క్లోజ్ చేసేసాం. ఇంకేముంది అనుకుంటే ఫీనిక్స్ పక్షిలాగా, బూడిదలోంచి లేచిన ఫీనిక్స్ పక్షిలాగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మొత్తం అందరూ కూడా ఒక్క దెబ్బకి తుడిచిపెట్టేశారు వైఎస్ఆర్సీపీని. అంటే వాళ్ళ వాళ్ళే తుడిచిపెట్టారా అంటే సరే వాళ్ళ పక్కన పెట్టేద్దాం, ప్రజలు ప్రజలే తుడిచిపెట్టేశారు. ఒరే మీరు మాట్లాడితే నూట డెబ్భై ఐదు అంటారు, మాట్లాడితే నూట డెబ్భై ఐదు నూట డెబ్భై ఐదు అంటారు, ఎందుకురా మీకు మీకు ఇప్పటికే నూట యాభై ఒకటి ఇచ్చాం, నూట యాభై ఒకటిలో మీరు ఏం చేశారు ఈ ఐదేళ్లలో, మీరు ఏం చేయలేదని చెప్పి ఆ ఐదు పీకేశారు, మిగిలింది పదకొండు. ఆ పదకొండులో పోయి ఈయన ఏమైనా ఉన్నాడా అంటే ఈయన లేడు. రిటైర్మెంట్ వయసు, కూర్చుని కృష్ణారామ అనుకోవాలా, లేదంటే ఇసుకో బొసుకో అనుకోవాలా, లేదంటే వెళ్ళి సినిమాలు ఏమైనా తీసుకోవాలా, ఇవన్నీ ఆ తర్వాత విషయాలు. లేదు నేను ఇంకా వైఎస్ఆర్సీపీకి వీరభక్తుడినే, జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు, మేము మాట్లాడతామని చెప్పి వచ్చేసి మళ్ళీ మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నాను అని మాట్లాడడం మొదలుపెట్టాడు ఈయన. ఈ డిఎస్సి గురించి అసలు ఈయనకున్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటో తెలియదు, ఈయనకి ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, ఈయనకి కాస్త స్టామరింగ్ అనేది ఉంది, అంటే తెలుగులో నత్తి అంటాం అనమాట, మాటలు సరిగ్గా పలకలేకపోవడం అంటాం. అంటే దవడలు ఏమన్నా కొంచెం ఇంపాక్ట్ అయ్యి, లేదు నాలుక బాగా మందం అయిపోయి మాట్లాడడానికి సరిగ్గా రాక, వయసు బాగా మీద పడిపోయి మాటలు సరిగ్గా రాక ఆయన భాష అర్థం చేసుకోవాలి అంటే చాలా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. ఆ స్టామరింగ్ అనేది ఆయనకు ఉంది. సో దాన్ని చూసి ఎవరు మనం షేమ్ చేయక్కర్లేదు, ఆయన బాడీ షేమింగ్ చేయక్కర్లేదు, ఆయనకి అది ఉన్నటువంటి ఒక చిన్న వైకల్యం అది. సో వాళ్ళని చూసి మనం జాలిపడి ప్రోత్సహించాలి, లేదు లేదు మీరు మాట్లాడతారు అని చెప్పాలి. ఇలాంటివి ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నాకెందుకు, నాకెందుకు అన్నట్టే ఉంటాడు సత్యబాబు. అందరికీ తెలిసిందే సత్యబాబు అండ్ ఫ్యామిలీ సంగతి ఏంటి అనేది, ఎందుకు విజయనగరంలో అంత బలంగా పాతుకుపోయాడు. ప్రతి గవర్నమెంట్ అంటే రాజశేఖర్ రెడ్డి హయాం నుంచి కూడా ఎవరి దగ్గరైనా సరే ఆయన కుటుంబంలో నలుగురు అయితే సీట్లు ఖచ్చితంగా కావాలి. విజయనగరం జిల్లా విశాఖపట్నంలో ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదుగురికి సీట్లు అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, అంతటి ఉన్నటువంటి మనిషి. సో ఐదు పీకేసి ఇంట్లో కూర్చోబెట్టారు, మూలను కూర్చోబెట్టారు. ఆ కూర్చోబెట్టినటువంటి ఆయన మరి ఎందుకు ఇవన్నీ మాట్లాడడం? విద్యాశాఖ మంత్రిగా మొత్తం విద్యా వ్యవస్థనే భ్రష్టు పట్టించేశాడు. ఏమన్నా అంటే మళ్ళీ నాకంటే ముందు ఆదిమూలం ఉన్నాడు సురేష్, మరి ఆయన చేసిన దానికి మాట్లాడరా. ఇవి వీళ్ళలో ఇంతే. రెండున్నర ఏళ్ళ దీంట్లో పూర్తి స్థాయిలో ఎవరిని పని చేయనివ్వకుండా కొంతమందిని తప్ప ఎవరు పడితే వాళ్ళకి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చేసారా, వాళ్ళు చేసిందేమి ఇదంతా, మేమేం చేయలేదు, మాకు అర్థం కాలేదు, ఇలాంటి మాటలే మాట్లాడతారు. సో అందులో ఈయన కూడా ఒకడు. సో ఆ విధంగా మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నాము అని చెప్పి ఆయన స్పష్టం. అదే తమ పార్టీ విధానం. ఇది ఆయన చెప్పినటువంటిది. ఏం చెప్పాలి ఇంకా ఈయనకి? పదహారు వేల డిఎస్సి పోస్టులు ఇచ్చాడు, మెగా డిఎస్సి అని యాభై వేల ఖాళీలు ఉన్నాయి. మరి ఇదే బొత్స సత్యబాబు అసలు టీచర్ల నియామకమే అవసరం లేదు, ప్రతి ఏడు మందికి కూడా ఒక టీచర్ ఉన్నాడు అని చెప్పి మరి ఆ పెయిడ్ ఆర్టిస్టులు, పెయిడ్ జర్నలిస్టులు అయినటువంటి ఆ జర్నలిస్ట్ సాయి కావచ్చు, కొమ్మినేని కావచ్చు, మరి వీళ్ళందరితో ఎందుకు డబ్బాలు కొట్టించారు? మరి అంత నిజంగా ఉంటే ఆరు వేల ఒక్క పోస్టులకి డిఎస్సి మీద లాస్ట్లో ఇంకా దిగిపోతున్నాను అనగా సంతకం ఎందుకు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి? అంటే వినేవాళ్ళు విర్రాళ్ళు అయితే చెప్పేవాళ్ళు వైసీపీ వాళ్ళని కొత్త సామెత చెప్పుకోవాలి. సో మూడు ఈ ఈ భజన అనేది ఇంకా మానరా? ఈ మూడేంటి వీళ్ళకి నాకు అర్థం కాదు. ప్రతిదీ మూడు కావాలేమో. విశాఖపట్నం మొత్తం అంతా చీకొట్టింది, క్లీన్ స్వీప్, క్లీన్ స్వీప్. విశాఖే మా రాజధాని అన్నారు కదా, మరి విశాఖ ప్రజలే మీకు ఇవ్వలేదు మ్యాండేట్, కనీసం ఒక సీట్ ఇవ్వలేదు మీకంటే వాళ్ళు మిమ్మల్ని వ్యతిరేకించినట్టేగా. అయ్యా మాకు ఇక్కడ మాకు కావాల్సింది రాజధాని కాదు, మాకు ఇక్కడ మాకు నగర భద్రత ముఖ్యం, మా ఆస్తులకి భద్రత ముఖ్యం, మాకు భద్రత ముఖ్యం. అది మీలాంటి రాజకీయ నాయకుల నుంచి అయినా ప్రకృతి విపత్తుల నుంచి అయినా మమ్మల్ని కాపాడేవాళ్ళు మాకు కావాలి ఇక్కడ అని చెప్పి చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పి మూలన కూర్చోబెట్టారు. ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత చీపురు తీసుకెళ్ళి మూల పడేసినట్టు. అయినా సరే సిగ్గు రావట్లేదు. ఏమంటే మీకు మళ్ళీ చెప్తున్నాను, పెద్దవాళ్ళు అయితే అయ్యారు, పొరపాటున రోడ్ల మీద తిరగొద్దు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. తర్వాత పోలీసులకి అసలు శాంతి భద్రతల పరిరక్షణలో వాళ్ళు కొంచెం బిజీ ఉన్నారు ఇప్పుడు, ఎందుకంటే టైం మారింది, గతంలో లాగా పనిచేయడానికి లేదు, ఇప్పుడు పర్ఫెక్ట్గా స్ట్రిక్ట్గా పనిచేయాలి. సో ఆ పనిలో ఉన్నారు. ఇంకా చాలా పెద్ద బాధ్యతాయుతమైనటువంటి కార్యక్రమాలు కార్యాచరణ వాళ్ళకు ఉన్నాయి. సో మీలాంటి వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి జనాలు తిరగబడి మిమ్మల్ని చెప్పులతోటి కోడిగుడ్లతోటి రాళ్లతోటి కొడుతున్నారు అనుకోండి, వాళ్ళని కంట్రోల్ చేయడానికి మిమ్మల్ని చేయడానికి వాళ్ళకి టైం సరిపోదు. సో మళ్ళీ మిమ్మల్ని ఆ హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లో కూర్చోబెడితే మీరు వస్తున్నారు ఇలా చేస్తున్నారని చెప్పి లోపల కూర్చోబెడితే మళ్ళీ మీరే అన్నీ మాట్లాడతారు, అప్పుడు పోలీసులే కొట్టాల్సి వస్తుంది ఈసారి.
ఎరా బుద్ధి ఉందా లేదా నీకు, బుద్ధి లేదా అసలు, చెప్తుంటే వినవా నువ్వు, బయటికి వెళ్తే తన్నులు తింటావంటే ఏం మారం చేస్తున్నావు అని చెప్పి నాలుగు జలకాయలు ఇస్తారు. అవసరం అంటారా? అసలే కొంచెం ఆవేశం ఎక్కువ ఉందండి పోలీసుల్లో ఇప్పుడు. ఇన్నాళ్ళు ఐదేళ్ల పాటు అవమానాలకు భరించారు. ఎలాంటి అవమానాలంటే ఒక పక్కన పైన పోలీస్ బాసుల దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఆఖరికి మామూలు ఒక ఇది మన పంచాయతీలో వార్డు మెంబర్స్ అయితే పోలీసుల్ని ఇష్టారీతిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం మాట్లాడారు, ఏం చేశారు, ఎలా వాడారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. దాంతో అంటే అందరూ అన్న కానీ డెఫినెట్గా తప్పు చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ పక్కన పెడితే మిగతా వాళ్ళు మాత్రం మనస్సాక్షిని చంపుకొని ఆవేశాన్ని లోపల అణిచిపెట్టుకొని నిద్రలేని రాత్రులు గడిపిన పోలీసులు ఎంతమంది ఉన్నారనేది నాకు తెలుసు. ఎలా ఉన్నారంటే ఇప్పుడు వాళ్ళు పేలబోయేటువంటి అగ్నిపర్వతంలో ఉన్నారు. సో వాళ్ళకి ఆ ఆవేశం ఒక్కసారి కనెక్ట్ అయింది అంటే మీలాంటి వాళ్ళు చేసేటువంటి దిక్కుమాలిన పనులకి వచ్చి నిజంగానే పళ్ళు రాలగొట్టేస్తారు. ఎవరికి తెలియదు. ఇంకా అనేక సినిమాల్లో చూసాం కదా, తలుపులేసేసి లోపల ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది, పైకి సెల్యూట్ చేస్తాం, ఈ టైప్లోనే ఉంటుంది. సో బొత్స సత్యబాబు గారు కానీ లేదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఇలాంటి పనులు ఈ స్టేట్మెంట్లు ఇచ్చే ముందు కాస్త జాగ్రత్తగా ఉండాలి. బయటకు వస్తే ప్రజలాగ్రహమే ముందు, ప్రజలాగ్రహానికి వస్తున్నారు ఇంకా వాళ్ళు ప్రజలు తిరగబడుతున్నారు అనుకునే మూమెంట్ వచ్చింది అంటే ఇంకా మీలాంటి వాళ్ళకి చుక్కలు కనిపిస్తాయి. పోలీసుల ముందు హౌస్ అరెస్టే చేస్తారు. హౌస్ అరెస్ట్కి మీరు ఏమైనా ఇంకా మేము అడ్డం పడతాము, మా ఇష్టం, మాకు ప్రజాస్వామ్యంలో మాకు హక్కు లేదా, ఇది లేదా అని చెప్పి ఇప్పుడు ఏమైనా పన్నాల వల్లించారు అనుకోండి, పోలీసులే కాగల కార్యాన్ని తీర్చేసి కూర్చోబెట్టేస్తారు. సో ఇంకోసారి మూడు రాజధానుల్లోని కానీ లేదంటే ఈ ప్రభుత్వం మీద, ఎందుకంటే ఇంకా బాలారిష్టాలు దాటుకుంటూ వస్తుంది ఇప్పుడే. అఫ్కోర్స్ సక్సెస్ఫుల్గా సంక్షేమం అనే దాంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేశారు, ఇవాళ పెన్షన్లు ఇచ్చేశారు, ఒకటో తేదీనే పెన్షన్లు ఇచ్చేశారు. అది మీ ఏడుపు గొట్టు ఈ వ్యాఖ్యలన్నిటికీ కారణం అదే మెయిన్, అందరికీ అర్థమైంది. సో ఇంకా వాళ్ళు చేయాల్సినటువంటి బాధ్యతలు ఇంకా చాలా ఉన్నాయి, టైం ఉంది వాళ్ళకి. అఫ్కోర్స్ టైం లేదని చంద్రబాబు చెప్పారు, ముఖ్యమంత్రి గారు చెప్పేశారు కాబట్టి నిజంగా టైం లేకపోయినప్పటికీ చేసే దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే సీనియర్లుగా ఉన్నటువంటి మీరు కావచ్చు, లేదంటే మా మీడియా కావచ్చు, సలహాలు సూచనలు చేయొచ్చు. కానీ ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదు. తప్పుడు మాటలు మాట్లాడితే చెప్పు దెబ్బలే పడతాయి. సో బొత్స సత్యబాబు గారు అన్నదాని మీద, అదే మేము ఇంకా మూడుకే కట్టుబడి ఉన్నాం అన్నదాని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.